రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ మే నెలలలో ఏప్రిల్ ఇరవై నాలుగు తారీఖు దాటిన తరువాత మే ఇరవై ఇరవై ఒకటవ తేదీల వరకు ఒక రాశి వారికి అఖండమైన యోగం కలగబోతున్నాయి. వారు ఏది కోరుకుంటే అది నెరవేరి అన్ని రకాలుగా మంచి జరగబోతుంది. ఈ సంవత్సరం మొత్తం మీద గమనించినట్లయితే ఇంతటి అద్భుతమైన కాలం మళ్ళీ రాదనే చెప్పుకోవచ్చు. ఈ సమయంలో జన్మించే పిల్లల యొక్క జాతకం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఆ రాశివారు ఎవరో, ఎటువంటి యోగాలు కలగబోతున్నాయో అన్న విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశి. ఈ రాశి వారికి రెండవ స్థానంగా చెప్పేటటువంటి కుటుంబ కారకుడు ధనాధిపతి అయిన రవి మేషరాశిలో ఉచ్చస్థానంలో ఉండటం వల్ల వీరికి అఖండ విజయాలు చేకూరుతాయి. అలాగే నాలుగు పదకొండు స్థానాలకి ఆధిపత్యం వహించే శుక్రుడు మీనరాశిలో ఉండటం వల్ల ధనలాభం కలుగుతుంది. అలాగే ఐదవ స్థానానికి అధిపతి అయిన కుజుడు వృషభ రాశిలో ఆరవ స్థానంలో ఉండటం వల్ల ఈ కుజుడు కూడా అఖండమైన యోగాన్ని ఈ కర్కాటక రాశి వారికి ప్రసాదించబోతున్నాడు. అదేవిధంగా గురుడు ఎవరూ ఊహించలేనటువంటి శుభ ఫలితాలను కలగజేస్తున్నాడు. ఆరవ స్థానంలో శనికేతుల యొక్క కలయిక మంచి ఫలితాన్ని చేకూరుస్తుంది. ఈ రాశి వారికి గజకేసరి యోగం అంటే లక్ష్మీ అనుగ్రహం కలగబోతుంది. ఇటువంటి అదృష్టవంతులైన వారు ఇంకా ఉండరనే చెప్పుకోవాలి. వివాహం కాని వారికి వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విదేశీ ప్రయాణాలకు అనుకూలం. అలాగే సంతానం లేని వారికి సంతానం, ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. సొంత ఇంటి కోరిక నెరవేరుతుంది. వాహనయోగం కలుగుతుంది. ఇవి చాలా అరుదుగా వచ్చే గ్రహాల యొక్క స్థితిగతులు. సుమారుగా ఇటువంటి గ్రహస్థితి ఏ రాశి వారికి కలుగదనే చెప్పుకోవాలి. ఏప్రిల్ ఇరవై నాలుగు తేదీ నుంచి మే ఇరవై ఇరవై ఒకటవ తేదీ వరకు కూడా ఈ రాశి వారికి ఇది ఎన్నో జన్మల పుణ్యఫలమనే చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశివారు బద్ధకాన్ని వదిలి ఎంత కష్టపడితే అంతకు మించిన లాభాలు చేకూరుతాయి. ద్వాదశ రాశులకెల్లా కర్కాటక రాశి వారి కన్నా అదృష్టవంతులు ఇక ఈ ఏప్రిల్ మే నెలలలో లేరనే చెప్పవచ్చు. అటువంటి గొప్ప యోగాలు ఈ కర్కాటక రాశి వారికి కలుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అశ్రద్ధ చేయకుండా ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే ఎంతో గొప్ప ఫలితాలు కలుగుతాయి. గ్రహాల యొక్క స్థితిగతులు మీకు ఎంతో అదృష్టాన్ని తీసుకువస్తాయి. మరి మీరు కూడా ఈ కర్కాటక రాశి అయితే ఈ సమయాన్ని ఉపయోగించుకుని మీ కోరికలను తీర్చుకుని ధనవంతులుగా మారండి.
మర్చిపోవద్దు.